సమస్యలు పరిష్కార దిశగా చర్యలు చేపట్టాలి. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం స్పందన కార్యక్రమం నిర్వహించారు. ఎన్నికల భాగంగా గత రెండు నెలలుగా నిలిచిపోయిన కార్యక్రమం మరలా ప్రారంభమైంది. కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్పందన కార్యక్రమానికి పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి తొంభై ఐదు మందిలు వినతులు అందజేశారు. వీటిని క్షుణ్ణంగా పరిశీలించిన అధికారులు తక్షణమే తొమ్మిది ఫిర్యాదులను పరిష్కరించారు. అదేవిధంగా ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న ఇద్దరు వృద్ధురాళ్లకు రూ ఐదు వేల రూపాయల చెక్కున రెడ్ క్రాస్ నిధుల నుంచి ఆర్థిక సహాయం అందజేశారు. అదేవిధంగా మరికొద్ది రోజుల్లో మిగిలిన ఫిర్యాదులను వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం కలెక్టర్ అధికారులతో మాట్లాడుతూ ఫిర్యాదు వ్యక్తి వద్ద నుంచి వచ్చిన సమస్య ఓపికతో వినాలని, సమస్య పరిష్కార దిశగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ స్వాతి ఎస్ కుమార్, అటవీ శాఖ అధికారి ఎస్ ఆనంద్, జడ్పీ కార్యనిర్వహణాధికారి Gunanidhi Nayak, I T D A P A Dilip Kumar Behera, revenue A D M Birendra Kumar Das, tahsildar Narayana Behera, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.